ఇందిరమ్మ ఇళ్లలో మనకు 5% అనేది ప్రభుత్వ చట్ట ప్రకారం, జీవోల ప్రకారం మన హక్కు. ఇందిరమ్మ ఇళ్లలో గ్రామాల్లో కావచ్చు, మండలాల్లో కావచ్చు, జిల్లాల్లో కావచ్చు, 5% ఇస్తున్నారా లేదా? మీరు కొంచెం పరిజ్ఞానంతో సమాచార హక్కు చట్టం కింద మీ యొక్క మండల పరిషత్ ఆఫీసులో దరఖాస్తు పెట్టండి, లేదా మీ దగ్గర ఉన్న మున్సిపాలిటీలో పెట్టండి. ఏమనంటే ఇందిరమ్మ ఇళ్లలో వికలాంగులకు 5% ఇస్తున్నారా, ఇచ్చారా, ఇస్తే మాకు ఆ లిస్ట్ ఇవ్వండి అని అడగండి, తప్పులేదు. ఎందుకంటే అది మన హక్కు, సమాచార హక్కు చట్టం కింద. ఎందుకంటే మొత్తం ఎంతమంది ఎస్సీకి ఇచ్చారు, ఎంతమంది ఎస్టీకి ఇచ్చారు, ఎంతమంది బీసీకి ఇచ్చారు, ఎంతమంది వికలాంగులకు ఇచ్చారు అని ఇంకా వివరంగా అడగండి, అది చాలా మంచిది. మనం ఏం అడుగుతున్నామంటే వికలాంగులకు 5% ఇచ్చారా లేదా, ఒకటో ప్రశ్న. రెండో ప్రశ్న, ఎంతమంది ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మహిళలకు ఇచ్చారు? వీటిని తీసుకుంటే మనం వీటిని బేస్ చేసుకొని కలెక్టర్లను సంప్రదించవచ్చు, స్థానిక ఎమ్మెల్యేలను సంప్రదించవచ్చు, అవసరమైతే లోకల్ లీగల్ సర్వీస్ అథారిటీని సంప్రదించవచ్చు, ప్రత్యేక జిల్లా కోర్టులను సంప్రదించవచ్చు, అవసరమైతే హైకోర్టులో రిట్ కూడా వేసుకోవచ్చు. మీకు ఇల్లు కావాలంటే మీరు మీ మున్సిపల్ కార్యాలయంలో కానీ, స్థానికంగా మండల పరిషత్ కార్యాలయంలో కానీ సమాచార హక్కు చట్టం కింద అడగండి, వివరాలు తెలుసుకోండి, ఆ వివరాలు మాకు పంపండి, మేము దాన్ని పరిశీలి చేస్తాం.